మనం ఎంతో డెవలప్ చెందిపోతూ ఉన్నాం అన్ని విధాలుగా, టెక్నాలజికల్గా లేకపోతే ఆయుధాల పరంగా గ్లోబల్ విలేజ్గా మారిపోయింది ఈ ప్రపంచం అని అనుకుంటూ ఉంటాం. కానీ అంతే ప్రమాదపు అంచున కూడా ఉన్నాం. ఏ దేశానికి ఆ దేశం రక్షణ కోసం అని చెప్పేసి ఎన్ని అణ్వస్త్రాలను పోగు చేసుకుందో తాజాగా ఒక లెక్క బయట పెడతా ఉంది. ఆ లెక్క భయానకంగా కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు రక్షణ కోసం అణ్వస్త్రాలనే నమ్ముకున్నట్లుగా తాజాగా SIPRI అనే ఒక సంస్థ విడుదల చేసిన నివేదిక ద్వారా తెలుస్తోంది. అభివృద్ధి చెందుతున్న దేశాలు కూడా అణ్వాయుధాలనే నమ్ముకున్నాయని స్టాక్హోమ్ ఇంటర్నేషనల్ పీస్ రీసెర్చ్ ఈ ఇన్స్టిట్యూట్ తెలిపింది. దీనిపై SIPRI ఇయర్ బుక్ రెండు వేల ఇరవై నాలుగును విడుదల చేసింది. అణ్వస్త్ర సామర్థ్యం ఉన్న తొమ్మిది దేశాలు తమ ఆయుధాలను మరింత ఆధునీకరిస్తున్నాయని తెలిపింది. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల నూట ఇరవై ఒకటి అణు ఆయుధాలు ఉన్నాయని తెలిపింది. వీటిలో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఆయుధాలు సైనిక నిల్వ కేంద్రాల్లో ఉన్నట్లు తెలిపింది. పన్నెండు వేల నూట ఇరవై ఒకటి అణు ఆయుధాలు ఉన్నాయంట. జస్ట్ ఇమాజిన్, ఒక ప్రపంచ యుద్ధం అంటూ వస్తే ఈ భూమి మీద ఒక ప్రాణి కూడా నిలవదు. ఇవన్నీ కనుక యూజ్ చేస్తే, ఇవన్నీ కాదు, ఇందులో ఒక పది శాతం యూజ్ చేసిన అంతే ఇక కొలాప్స్. ఇవన్నీ దాదాపుగా అందుబాటులో ఉన్నట్లే అంట. మళ్ళీ దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల నాలుగు అస్త్రాలు, క్షిపణులు యుద్ధ విమానాల్లో అమర్చి సిద్ధంగా ఉన్నాయి. ఎప్పుడు వదిలేస్తారో తెలియదు. ఆ కిమ్ జోంగ్ ఉన్ లాంటి వాడైతే బటన్ మీద చేయి పెట్టుకుని ఉంటాడు ఇరవై నాలుగు గంటలు. ఇక చైనా పైనే భారత్ ఫోకస్. గతేడాదితో పోలిస్తే భారత్ చాలా స్వల్ప స్థాయిలో అణ్వాయుధాలను పెంచుకున్నట్లుగా SIPRI తెలిపింది. భారత్, పాకిస్తాన్ ఇరు దేశాలు కొత్త అణ్వస్త్ర ప్రయోగాల వ్యవస్థల అభివృద్ధిని కొనసాగించాయని పేర్కొంది. భారత్ మాత్రం చైనాలో ఏ మూలకైనా ప్రయోగించగల ఆయుధాలపై దృష్టి సారించిందని పేర్కొంది. పాక్ ప్రధానంగా భారత్ను నిలువరించేందుకు వీలుగా అణ్వస్త్ర విధానాన్ని కొనసాగిస్తోందని తెలిపింది. హమాస్తో యుద్ధం వేళ ఇజ్రాయెల్ తమ అణ్వస్త్ర సామర్థ్యాన్ని పెంచుకుంటోందని తెలుస్తోంది. డిమోనాలో ఉన్న ప్లూటోనియం ఆధారిత రియాక్టర్ను అప్గ్రేడ్ చేస్తున్నట్టు తెలిపింది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఎప్పుడూ కూడా తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నట్లుగా అధికారికంగా ప్రకటించలేదు. బట్ ఆ దేశం దగ్గర అణ్వాయుధాలు ఉంటాయి. ఇక గతేడాదితో పోలిస్తే అణ్వాయుధాల సంఖ్య అరవై వరకు పెరిగింది. అంటే ఒక సంవత్సరానికే అరవై అనేది చాలా పెద్ద నెంబర్. దాదాపుగా రెండు వేల ఒక వంద ఆయుధాలను ఏ క్షణమైనా ప్రయోగించేలాగా అత్యంత అప్రమత్తతతో ఉంచినట్లుగా నివేదిక స్పష్టం చేసింది. అవన్నీ కూడా రష్యా, అమెరికాకు చెందినవేనంట. తొలిసారి చైనా సైతం అణ్వస్త్రాలను రెడీగా ఉంచడాన్ని గమనించామంది. తొంభై శాతం రష్యా, అమెరికాకు చెందినవేనని SIPRI నివేదిక వెల్లడించింది. అయితే రష్యా మాత్రం ప్రయోగానికి సిద్ధంగా ఉంచిన అణ్వాయుధాల సంఖ్యను పెంచుకున్నట్లుగా వివరించింది. ప్రపంచంలో చైనా అత్యంత వేగంగా తమ అణ్వస్త్రాల సంఖ్యను పెంచుకుంటోందని SIPRI కీలక అధికారి హాన్స్ క్రిస్టెన్సన్ తెలిపారు. చైనా దగ్గర గతంలో నాలుగు వందల పది ఆయుధాలు ఉండగా ఇప్పుడు ఐదు వందల దాకా ఉన్నాయి. భారత్ దగ్గర ఎంత ఉన్నాయి అంటే ఈ స్థాయిలో ఉండకపోయినా మన దగ్గర కూడా ఉన్నాయి, కానీ మనం రెడీ టు అటాక్ మోడ్లో ఉన్నామా లేదా అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందట్లేదు. ఏదేమైనా కూడా మనం చైనా వైపు, చైనా మన వైపు, రష్యా ఉక్రెయిన్ వైపు, అటు నాటో దేశాల వైపు, ఇజ్రాయెల్ గాజా వైపు, పాకిస్తాన్ మన వైపు, ఇట్లా ఏ దేశం కూడా తక్కువ కాదు అన్నట్లుగా అణ్వాయుధాల్ని సిద్ధంగా రెడీ టు అటాక్ మోడ్లో ఉంచాయి. కాబట్టి శాంతి అనేది ఎంత ముఖ్యమో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఒక్కడు ట్రిగ్గర్ నొక్కాడా మిగతావన్నీ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతాయి. అందువలన భారత్ ఎప్పటి వరకు అయితే శక్తివంతమైన పాత్ర గ్లోబల్ పాలిటిక్స్లో కానీ ఇతరత్ర అన్ని విషయాల్లో కానీ పోషిస్తూ ఉంటుందో అప్పటిదాకా ఇలాంటివేమీ జరగవు, ప్రపంచ యుద్ధాలు లాంటివి. భారత్ కనుక నిర్వీర్యం అయిపోతే ఆటోమేటిక్గా ఇవి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చెప్పేవాడు ఉండడు, అందరూ కూడా అహంకారులే అండ్ స్వార్థపరులే కాబట్టి. సో ఇన్ని వేల అణ్వాయుధాలు ఉన్నాయన్నమాట. ఇవి భస్మాసురుడిలాగా ఏ దేశానికి ఆ దేశాన్ని ముంచేస్తాయో పక్క దేశాన్ని ముంచేస్తాయో చూడాలి.